రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని విద్యుత్ శాఖ మంత్రి గోటిపాటి రవి తెలిపారు కూటమి ప్రభుత్వం రాగానే నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేశామని తెలిపారు ఇరవై రెండు వేల ఏడు వందల తొమ్మిది కనెక్షన్లు రైతులకు ఇచ్చి ఇప్పటికే వినియోగంలోకి తెచ్చామని వెల్లడించారు ఒక్కో వ్యవసాయ కనెక్షన్ కు రెండు పాయింట్ అరవై లక్షల ఖర్చు చేస్తున్నామని చెప్పారు ఉచిత విద్యుత్ కు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు ఈ ప్రభుత్వంలో వేర్వేరు రేట్లకు ట్రాన్స్ఫార్మర్లు కొనుగోలు చేశారని ఇకపై ఎలా జరగకుండా చూస్తామని గొట్టిపాటి చెప్పారు ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలు జరిగితే వెంటనే ఫిర్యాదు చేసి వివరాలు ఇస్తే కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఇస్తామని తెలిపారు డిస్కౌంట్ల మధ్య రేట్లలో అంతరం లేకుండా చూస్తామని చెప్పారు చాలా మంది సభ్యులు అడిగింది ఏంటంటే పగడపోట వ్యవసాయానికి విద్యుత్ ఇవ్వమని అడుగుతున్నారు సార్ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మనం పూర్తి స్థాయిలో తొమ్మిది గంటలు కంటిన్యూస్ గా కరెంటు పగలపోట ఇవ్వలేకపోయాం సార్ ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిఎం కుసుమ అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ముఖ్యమంత్రి ప్రధాన మంత్రి గారికి లెటర్ రాసి ఈ పిఎం కుసు కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చెప్పగలె మొత్తం నాలుగున్నర లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఈ రాష్ట్రానికి అవసరం సార్ ఫస్ట్ విడతగా లక్ష కనెక్షన్ శాంక్షన్ అయిపోయినాయి మళ్ళీ రెండు లక్షల కనెక్షన్స్ కి మళ్ళీ పిఎం కుసు ద్వారా మళ్ళీ ఇంకో రెండు లక్షల కనెక్షన్స్ కూడా నిన్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం మనల్ని టెండర్లు పిలుచుకోమని అవకాశం ఇచ్చింది సార్ ఈ వెనక తొందరలో కనుక టెండర్లు పిలిచి కనుక సోలార్ తీసుకుని వచ్చి పిఎం కుసు ద్వారా సోలార్ ప్లాంట్లు కనుక తీసుకొచ్చి ఇక్కడైతే థర్టీ త్రీ బై లెవెన్ కేజీ సబ్స్టేషన్స్ ఉన్నాయో అక్కడ కనుక తీసుకొచ్చి పెడితే రాబోయే రోజు రోజుల్లో ఈ ప్రభుత్వం వ్యవసాయ రైతులకి పూర్తిగా పగలపోట ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలకు కరెంట్ ఇవ్వగలుగుతాం సార్ అదే విధంగా దాదాపు ఒక్కొక్క వ్యవసాయ కనెక్షన్ వచ్చేదానికి వచ్చేసరికి ఈ ప్రభుత్వం రెండు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెడతాం సార్ మనమైతే పోల్స్ ట్రాన్స్ఫార్ మరియు ట్రాన్స్మిషన్ లైన్స్ పోల్స్ అయితే మూడు ట్రాన్స్మిషన్ లైన్స్ అయితే నూట ఎనభై మీటర్లు ఇవన్నీ కూడా మనం ఇస్తాం సార్ దాదాపు ఈ ప్రభుత్వం వ్యవసాయ కనెక్షన్స్ కానీ విద్యుత్ కింద పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పైన ఖర్చు పెడుతుంది సార్ ఇందాక మన బలరాం కృష్ణ గారు అడుగుతూ మూడు వందల యాభై కనెక్షన్స్ ఉన్నాయని చెప్పారు అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం సార్ విధంగా మూడు సబ్స్టేషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్ అన్నారు వాటిని కూడా లోడ్ ఉంటే కనుక ఆ ప్రాంతంలో లోడ్ ఉండి అవసరం సబ్స్టేషన్ అవసరం అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇమీడియట్ గా దాన్ని కూడా చేస్తాం ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత మూడు డిస్కౌంట్స్ పరిధిలో దాదాపు ఇప్పటికే డెబ్బై స్టేషన్స్ ని టెండర్లు పిలిచే ప్రక్రియలో కొనసాగుతుంది తొందరలోనే టెండర్లు పిలిచి ఎక్కడైతే లోడ్ ఉందో వాటిని అధిగమించడం కోసం మనం ఈ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం సార్